మిత్రమా, కన్న తల్లికి చివరి దశలో అన్నం పెట్టడానికి ఆలోచించేవాడికి తన చివరి దశలో వీధి కుక్కలతో పోరాడి దానికి దొరికిన ఆహారాన్ని తినే పరిస్థితి వస్తుంది మిత్రమా. అమ్మ అనే పదం ఎలా వచ్చిందో తెలియదు, కానీ ప్రేమ అనే పదం మాత్రం అమ్మ నుంచే వచ్చిందని మరువకండి. దేహంపై ఉన్న దుస్తులు మాసిపోకుండా ఉండడం, దేహంలోనున్న మనసు బాధపడకుండా ఉండడం లాంటివి జరిగే పనులు కావు. ఎలా అయితే దుస్తులను శుభ్రపరుస్తామో మనసును కూడా మళ్ళీ మెల్లగా సరిదిద్దుకోవాలి. అప్పుడే జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఆడదంటే అందం, అందమంటే సహజ సౌందర్యం, ఆడదంటే అనుకువ తట్టుకునే శక్తి. ఆడదాని మనసు పాల సముద్రం, ఉప్పొంగే జలపాతం. ఆడదంటే చిరునవ్వు, ఆదరణ స్వభావం. ఆడదంటే మాతృత్వం, వెదజల్లే తేజస్సు. ఆడదంటే కలిమి, నిస్వార్థ త్యాగ మిత్రమా. నువ్వు తెలిసి ఏదైనా పోగొట్టుకుంటే మళ్ళీ దాన్ని వెతకడంలో నీ జీవితకాలం సరిపోతుంది. పోగొట్టుకున్నంత సులభం కాదు మళ్ళీ నిన్ను వచ్చి చేరడం. అది వస్తువైనా, బంధమైనా, స్నేహమైనా. మిత్రమా, సమయాన్ని సరైన దారిలో పెడితే సమయం నిన్ను నువ్వు మర్చిపోయేలా చేస్తుంది. అదే సమయం నిన్ను నువ్వు గుర్తించేలా కూడా చేయగలదు మిత్రమా. నీవు జీవితంలో అన్నీ పోగొట్టుకున్నా పోగొట్టుకున్నట్టు ఎన్నడూ ఉండద్దు. నీ వద్ద అన్నీ ఉన్నట్టుగానే ఉండు మిత్రమా. అప్పుడే నీ వద్దకు అన్నీ కూడా తిరిగి రావడం మొదలవుతుంది. కాదంటారా? ఒక స్త్రీ ఇతరులపై తనకు గల ప్రేమను 40 సంవత్సరాలు తన మనసులోనే దాచుకోగలదు. కానీ ఇతరులపై తనకున్న అసహ్యాన్ని, కోపాన్ని 4 నిమిషాలు కూడా మనసులో ఉంచుకోలేదు మిత్రమా. ఒక ఆడది దేన్నైనా సరే భరిస్తుంది, కానీ తన స్థానంలో వేరే ఆడదాన్ని చూస్తే భరించలేదంటారు. మరి అదే ఆడది మరో మగవాణ్ణి జీవితంలోకి వెళ్ళి మరో ఆడదాని జీవితం నాశనం చేస్తుంది. ఎందుకో విచిత్రం కదా. ఏ స్త్రీ అయినా ఏ విషయమైనా సరే భరించగలదు, కానీ తన అనుకున్నవాడు తన ఎదురే వేరే వాళ్ళ గురించి ఆలోచించడం, వేరే వాళ్ళతో ఉండడం మాత్రం భరించలేదు మిత్రమా. కాదంటారా? దృఢమైన స్త్రీ జీవితంలో ఎన్ని ఆటంకాలు కలిగినా, తన హృదయం ఎంత బరువెక్కినా తన గమ్యాన్ని ఏనాడో వదులుకోదు సరికదా. ఆమె ఇంకో మెట్టు ముందుకు పోతుంది, తర్వాత ఇంకో మెట్టు, ఆపై ఇంకో మెట్టు, అలా ముందుకు పోతూనే ఉంటుంది మిత్రమా. నీ మాటలను నువ్వు ఇతరులకి వడ్డించే ముందు నీవు ఒక్కసారి అవెలా ఉంటాయో రుచి చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది. అలు పెరగని పోరులో అంతరించిపోతున్న ఓ కళ చెలిమి చిరునవ్వే కాబోలు.
మనిషి తనకు మానసిక స్వంతన శక్తి, భౌతిక సంపద ఇవ్వమని కోరుతూ దేవుణ్ణి ప్రార్థిస్తాడు. విచిత్రం ఏంటంటే తన అహంభావాన్ని, కోపతాపాల్ని, ఈర్ష్య ద్వేషాలని, భౌతిక వాంఛల పట్ల అనుబంధాలను తొలగించమని ఎప్పుడు ఆయన కోరుతాడు? మిత్రమా, ఒక్క విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. నీ మనసు నిశ్చలంగా ఉన్నంతకాలం నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పని లేదు. నీలో అన్ని భయాలు, నీ మనసులో అన్ని ఆలోచనలు మాత్రమే పుట్టుకొస్తాయి మిత్రమా. ఎప్పుడైనా ఒకసారి గుర్తుంచుకో, నీ బాటలో నడవని వారు నీ ప్రయాణాన్ని అర్థం చేసుకోగలరని నువ్వు ఎప్పటికీ కూడా ఆశించవలసిన అవసరమే లేదు. ఆంక్ష లేని ప్రేమ, స్వార్థం లేకుండా ఇతరులతో మాట్లాడడం, తిరిగి ఆశించకుండా ఇవ్వడం, ఇవన్నీ నిస్వార్థ ప్రేమకు సంకేతాలు. నీవు చేసింది మంచా చెడా అన్నది సమస్య కాదు మిత్రమా. నీవు ఏది చేసినా సరే ఈ లోకం నీకు వ్యతిరేకంగా మాత్రమే మాట్లాడుతుంది. అదే నీ జీవితం మిత్రమా. పుట్టకముందు నీవేమిటో ఎవ్వరికీ తెలియదు. మరణం తర్వాత నువ్వేమవుతావో ఎవ్వరూ చెప్పలేరు. ఈ మధ్యలో ఉన్నది మాత్రమే తెలుస్తుంది. అదే జీవితం. నీ జీవితాన్ని ఏడుస్తూ బతకకుండా కాస్త సరదాగా బ్రతికే మిత్రమా. అర్థమైందనుకుంటా. మనిషి సింహంలా బ్రతకాలని చాణక్యుడు చెప్పాడు. సింహం ఆకలినైనా అణుచుకుంటుంది కానీ ఎంగిలి భోజనాన్ని ఏనాడు కోరుకోదు. అలాగే ధైర్యవంతులు అల్ప సంతోషాన్ని కానీ ప్రలోభాలు కానీ లొంగరు. క్లిష్ట పరిస్థితుల్లోనూ మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు మిత్రమా. మౌనం సముద్రం వంటిది, మాట నది వంటిది. సముద్రం నీకోసం వెతుకుతుంటే నీవు మాటలని నదిలోకి దిగకు, సముద్రం మాటే విను. మౌనం అన్ని వేళలా మంచిది. మౌనంగా ఉంటూ సత్కార్యాలు చేయడం ఉత్తముల లక్షణం మిత్రమా. పంచభూతాలైన భూమి, గాలి, నీరు, వాయువు, అగ్నితో పాటు సృష్టికి మూలమైన పరమాత్ముడు ఎవరు మనతో ఎలా మాట్లాడతారో అయినా వారు మనకు చేసే మేలు అనన్య మిత్రమా. నీకోసం ఎదురు చూసే మనిషిని ఒక క్షణం, ఒక పూట, ఒకరోజు నిర్లక్ష్యం చెయ్యు, తప్పులేదు. కానీ ప్రతిరోజు అలాగే చేస్తే ఏదో ఒక రోజు నువ్వు పిలిచినా వినమనంత దూరంగా వెళ్ళిపోవచ్చు మిత్రమా. నీ సంపదంతా పోయినప్పుడు, మీ భార్యను మీరు అవసరంలో ఉన్నప్పుడు, నీ స్నేహితులను ఆపదలో ఉన్నప్పుడు, మీ బంధువులకు మరియు నీ సేవకుడికి ముఖ్యమైన బాధ్యతను కేటాయించినప్పుడు పరీక్షించి చూడండి.
జీవితంలో నువ్వు గెలిచి ఎన్ని కట్టుకథలైనా చెప్పు చూడు, నువ్వు చెప్పింది ఎవ్వరైనా సరే వింటారు. నిన్నే ఆదర్శంగా ప్రేరణగా తీసుకుంటారు. ఓడిపోయి నువ్వు ఎన్ని నీతులు చెప్పినా సరే పిచ్చోడంటూ ముద్ర వేస్తారు మిత్రమా. ఎదురు దెబ్బ తగిలినంత వరకు ఎవ్వరిలో కూడా మార్పు రాదని తెలుసుకో. నిర్లక్ష్యం చేసే అంటే నిర్లక్ష్యం అనే పదం చాలా చిన్నది, కానీ దానివల్ల కలిగే గాయం చాలా పెద్దది. అందుకే దేనిని ఎవ్వరిని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయకండి మిత్రమా. నచ్చని మనిషి గురించి మాట్లాడకండి. ఇష్టం లేని వ్యక్తిని తలవకండి. మనల్ని చులకనగా చేసేవాడిని అస్సలు పట్టించుకోకండి. అప్పుడే మనం పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాము. ఆడది 10 మందిలో పనిచేయడానికి వెళ్ళిందంటే తన బలహీన పడిందని కాదు, తన కుటుంబానికి బలం అయ్యిందని అర్థం మిత్రమా. ఆపదలో నువ్వు ఆదుకున్నవారు ఎల్లకాలం నిన్ను గుర్తుంచుకోవాలని వారిని బలవంతం చేయకు. మౌనంగా చూస్తూ ఉండు. నీవు లేని వారి జీవితం ఎలా ఉంటుందో గమనించు. యోధుడంటే ప్రతిసారి విజయం సాధించేవాడు కాదు మిత్రమా, ఎల్లప్పుడూ విడవకుండా పోరాటం చేసేవాడు. నీవు కష్టాలతో బాధలతో ఉన్నప్పుడు నిన్ను ఆదుకునేవారు కొందరుంటారు. నీవు నిస్సాయ స్థితిలో ఉన్నప్పుడు నిన్ను ముందుకు నడిపించిన వారుంటారు. నీకు ఎంత కష్టమైనా సరే నీ జీవితాంతం వారికి సహాయపడ్డానికి సిద్ధంగానే ఉండు మిత్రమా. ఒక మగాడి మోసం ఆడదాన్ని వదిలేయడంతోనే ఆగిపోతుంది, కానీ ఆడదాని మోసం మగాడు ప్రాణం తీసే తీరుతుంది. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.